Honda WRV top end model sir. ఒక్క గ్లాసు మారలేదు. ఫస్ట్ ఓనర్ బండి. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. వైట్ కలర్ డీజిల్ బండి, 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. సీట్ కవర్లు లేవు. షోరూమ్ నుంచి వచ్చిన సీట్సే ఉన్నాయి. మనం సీట్ కవర్లు వేయించుకోవాలి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండికి సంబంధించిన ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే ఎప్పుడు నేను మీకు షోరూమ్ ట్రాక్ ఆ డీటెయిల్స్ కూడా పెడతా, చూసుకోర్రి. టాప్ ఎండ్ మోడల్, కానీ టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే ఉన్నాయి. Manual transmission, push button start ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు డోర్ల మధ్యలో ఒక గీత ఉంది సార్ బండికి. ఇది మైనస్. ఇగో గీత పడ్డది ఇక్కడ. Dicky door original, dicky glass original, BH. Stepney కూడా సిల్ టైర్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇది పలిగిపోయింది డిక్కీ లావట్టేది. దీని మీద స్టీల్ కోటింగ్ వచ్చేది. VX variant, WRV, Honda company diesel బండి. ప్రెస్ రిపోర్టర్ది. ఇక్కడ ఢిల్లీలో మనకు అమ్మకానికి వచ్చింది సార్. దీనికి సంబంధించిన వీడియో చేస్తున్నా. బండికి ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 65,332, 65,000 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ సార్, డీజిల్ బండి, auto climate control AC, sun roof ఉంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. చిన్న బండ్లల్లో సన్ రూఫ్ ఉన్న మంచి బండి అంటే నాకు తెలిసి ఇదే సార్, తక్కువ బడ్జెట్లో. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఒరిజినల్ ఉంది. Front position original sir. Left side chassis okay ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. ఈ హోండా కంపెనీ ఇంజన్లు ఏంటంటే బండి మొత్తం ఫుల్ ప్యాక్ ఉంటుంది. మనకు గ్యాప్ మిగతా బండ్లకు కనబడేట్టు దీనిలో ఇంజన్లు ఎక్కడ గ్యాప్ ఏం కనబడది. ఇక చూసుకోరు. ఈ బండి గిట్ట ఫ్రంట్ పొజిషన్ తగిలితే ఇంజన్ బింజన్ అన్ని వీక్తాయి. కానీ ఈ బండి బిల్ట్ క్వాలిటీ కొంచెం హెవీ ఉంటుంది. Bonnet original sir. Engine అంతా జెన్యున్ ఉంది. బానట్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క బానట్ నుంచి ఒక పీస్ మారలేదు. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ ఉంది. ఈ ఫోగ్ ల్యాంప్ మాత్రం లెఫ్ట్ సైడ్ది ఇది కొద్దిగా డ్యామేజ్ ఉంది సార్. కొత్త ఫోగ్ ల్యాంప్ వేసుకోవాలి.
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు మే 17th, 2024, శుక్రవారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Honda WRV top end model, VX variant, push button start, auto climate control AC, రెండు ఎయిర్ బ్యాగులు, సన్ రూఫ్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, alloy wheels, ABS brake, four power windows, power steering, rear AC కూడా ఉండాలి. బండికి రియర్ ఏసీ లేదు సార్, ఉందనుకున్నా, అందుకే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నా. 2017 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్. మన దగ్గర 2032 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ బండి, వైట్ కలర్, డీజిల్ బండి, 1.5 లీటర్ డీజిల్ ఇంజన్, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. ఫైవ్ సీటర్ల సన్ రూఫ్ వచ్చి తక్కువ బడ్జెట్ బండి సార్ ఇది. కస్టమర్ ధర 6,75,000, 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 Honda WRV VX top end model ఢిల్లీలో ఉంది. ఈ బండి మనకు ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తే దీనికి లైఫ్ ట్యాక్స్ లక్ష పైన వస్తుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్, కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు. బండికి ఐదుటికి ఐదు రన్నింగ్, నాలుగు టైర్లు 100% ఉంటే స్టెప్ని మాత్రం 80% ఉంది. ఒక్క గ్లాస్ మారలే, బానట్ నుంచి డిక్కి వరకు ఒక్క పీస్ మారలేదు. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లకు చిన్న గీతలు ఉన్నాయి. ముంగట ఫోగ్ ల్యాంప్ ఒక డ్యామేజ్ ఉంది. బంపర్ తీసి పెట్టి బండి మొత్తం ఒరిజినల్. కేవలం 65,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Honda company 1.5 litre diesel engine ఇది. VX top end model Honda WRV diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ప్రైస్ 6,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా, 20,000 తీసుకుంటా. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూసారు. వీడియోలో బండి నచ్చితే ఈ వీడియో షేర్ చేయరు, ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. అదే.